హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. శ్రీమంతం అనేది కడుపుతో ఉన్న ప్రతి ఆడపిల్ల చేసుకోవాలనుకునే ఒక కల. అందరికీ ఆ కల నెరవేరుతుంది, కాకపోతే కొందరికి మాత్రం నెరవేరదు. నాకులాగా నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే కోవిడ్ సెకండ్ వే, అక్కడికి చాలామంది పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అన్నీ లిమిట్ ప్రకారం చేసుకున్నారు. అప్పటికి ఫంక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి. బట్ నాకైతే మాత్రం శ్రీమంతం మాకు ఎయిట్ మంత్లో చేస్తారు కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటికి అంటే పుట్టింటికి ఎయిట్ మంత్లోనే వెళ్ళిన. బట్ వెళ్ళాకైతే పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల చేసుకోలేదు. ఆ టైంలో అత్తయ్యకి అలాగే మామయ్యకి బాగోకపోవడంతో ఇంకా శ్రీమంతం ఎందుకులే అని చెప్పి అయితే ఇక నేను వద్దనేసిన. ఇంకా ఎవరు కూడా చేసుకోమని అయితే అడగలేదు కూడా. సర్లే ఎందుకు ఈ సిచ్యువేషన్లో అవసరమా ఎందుకని చెప్పేసి ఇక ఫస్ట్ ప్రెగ్నెన్సీలో శ్రీమంతం కూడా చేసుకోలేదు. ఇక ఫస్ట్ ప్రెగ్నెన్సీలోనే పుట్టింటికి ఐదవ నెలని వెళ్ళి చీర కట్టుకుని వస్తారు మా సైడ్. సో అలా నేను పుట్టింటికి వెళ్ళినప్పుడు మా పెద్ద ఆడపడుచు అయితే చీర, గాజులు, పూలు తీసుకొచ్చి ఇంకా చిన్నగా తన ఒక్కతో వచ్చి శ్రీమంతం చేసింది. సో అదే ఇంకా నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో శ్రీమంతం. నా పిక్కే నేను తంబనేలు పిక్కి పెట్టాను చూడండి. ఇంకా అదే నాది చివరి శ్రీమంతం అన్నమాట. ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీకి వచ్చేటప్పటికి అది కూడా లేదు. ఎందుకంటే ఇంకా ఫిఫ్త్ మంత్లో పుట్టింటికి వెళ్తారు కదా, ఇంకా అమ్మ అందరూ రమ్మని అడిగినారు కానీ నేనే ఇంకా వెళ్ళలే. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదు, మళ్ళీ జర్నీ చేయడం అవసరమా అని చెప్పి అయితే ఇంకా వెళ్ళలేదు. ఎయిత్ మంత్లో వస్తలే అని చెప్పిన అయితే ఇంకా ఎయిత్ మంత్లోకి వెళ్ళాకైతే శ్రీమంతం చేస్తారు కదా సరే. కానీ ఈసారి కూడా శ్రీమంతం చేసుకునే అదృష్టం నాకైతే ఉండదు. ఎందుకంటే నా జాతకం ఏంటో నాకే ముందే తెలిసిపోద్ది అన్నమాట. ఇంకా అలా శ్రీమంతం అనేది చాలామంది చాలా హ్యాపీగా చేసుకుంటారు కదా, నా లైఫ్లో అయితే అది ఉండదు. నేను ఏది ఆలోచించినా కానీ అటు పుట్టింటి వాళ్ళకి అలాగే ఇటు అత్తింటి వాళ్ళకి నా వల్ల ఏం ఖర్చు కాకూడదు, ఒక రూపాయి మిగలాలని ఆలోచిస్తా. బట్ అలా ఆలోచించి నా లైఫ్లో అన్నీ కోల్పోతూ ఉంటాను అన్నమాట. ఇటు పుట్టింటి వాళ్ళకి కానీ అది అత్తింటి వాళ్ళకి కానీ నా వల్ల ఒక రూపాయి ఖర్చు ఉండకూడదు, రూపాయి కలిసి రావాలని ఆలోచిస్తాను ప్రతి విషయంలో. అలాగని చెప్పి నాకు జరగవలసిన ఫంక్షన్స్ ఏంటి అన్నట్లు నేను చేసుకోకుండా ఇంకా వదిలేస్తామట. డబ్బు ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, డబ్బు లేనప్పుడు పొదుపుగా ఉండాలి. అనవసరంగా పండుగలు అని చెప్పి ఈ ఆడంబరాలు అని చెప్పి డబ్బులు పాడు చేసుకోవడం ఎందుకని చెప్పి అయితే నేను ఆలోచిస్తాను. కానీ కొన్ని కొన్ని విషయంలో డబ్బులు ఖర్చు అయినా కానీ చేసుకోవాల్సినవి చాలా ఉంటాయి కదా, శ్రీమంతము అటువంటివి. బట్ అవి కూడా నేను వద్దని చెప్పేస్తాను. ఇప్పుడు మనం ఇంట్లో ఒక ఫంక్షన్ చేయాలనుకుంటే ఇంత బడ్జెట్ అనుకుంటాం. సో అనుకున్న బడ్జెట్ అయితే కరెక్ట్గా అవ్వదు కదా, ఇంకా ఎక్కువే అవుతుంది ఈ రోజుల్లో బట్టి, తక్కువైతే కాదు. సో అన్ని డబ్బులు వేస్ట్ చేసుకోవడం ఎందుకు, అవే డబ్బులు ఉంటే పుట్టబోయే బిడ్డకి సేవ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అయితే ఒకవైపు ఆలోచిస్తా. రెండు వైపు డబ్బులు లేనప్పుడు అప్పులు చేసి ఇటువంటి ఫంక్షన్లు చేసుకోవడం అవసరమా? గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పలు పడడం అవసరం అనిపిస్తుంది. మనం బ్రతికినన్నాళ్ళైనా ఒక రూపాయి అప్పు లేకుండా ప్రశాంతంగా గంజి నీళ్ళు వేసుకుని బ్రతకవచ్చు. కానీ ఇంటి నిండా అప్పులు పెట్టుకుని మన తిండి తిండి కూడా మనకి వంట పట్టదని నేను ఆలోచిస్తాను. అప్పులు అంటేనే కొంచెం దూరంగా ఉండాలని ఆలోచిస్తాను. అలా అనుకునే నేను ప్రతి దాన్ని స్కిప్ చేసుకుంటూ వస్తాను నా లైఫ్లో నాకు జరగవలసినవి. గొప్పలకి పోయి అప్పులు చేసి తిప్పలు పడ్డం కన్నా మనకు ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడమే బెటర్ కదా. హ్యాపీగా మనశ్శాంతిగా ఉండవచ్చు. అనవసరంగా పక్కోడు చేసుకున్నాడు కదా అని చెప్పి వాడికన్నా మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి చేసుకుని అప్పులు చేసి ఆ అప్పులు తీర్చడానికి రేత్రి పగలు కష్టపడి ఇదంతా అవసరమా? అవన్నీ జరగకుండా ఉండాలంటే మనం ఫస్ట్లోనే గొప్పలకు పోకుండా మనకు ఉన్న దాంట్లోనే ఉండడం మంచిది. ఇప్పుడు శ్రీమంతాలు చేసుకోకపోవడం వల్ల మనకి జరగబోయే నష్టము లేదు, చేసుకోవడం వల్ల కలిసి వచ్చేది ఏమీ లేదు. చేసుకున్నా చేసుకోకపోయినా దేవుడు మనం చూస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటాం. అందరూ వచ్చి దీవిస్తారు, మంచి జరుగుతుంది అని అంటారు. అందరూ వచ్చి దీవించినా దీవించకపోయినా ఆ దేవుడు అన్నవాడు చల్లగా చూస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని అయితే నేను నమ్ముతూ ఉంటాను అనమాట. అందుకే నా లైఫ్లో అన్ని ఫంక్షన్స్ నేను స్కిప్ చేసేస్తాను. Please subscribe my channel. Thanks for watching friends.